హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. సాబుదానాని ఎన్నో రకాలుగా మనం చేయాలనుకుంటామండి. సాబుదానాతోని పాయసం కూడా చేస్తాము, ఎన్నో రకాలుగా ఉంటాయి చేసేటి. సాబుదానా అంటే సగ్గుబియ్యం. సగ్గుబియ్యం అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. మా సైడ్ మేమందరం దీన్ని సాబుదానా అంటాం అన్నట్టు. అయితే ఇది ఎన్నో రకాల కదా యూజ్ చేస్తారండి, చాలా హెల్దీ ఫుడ్ అన్నమాట. ఇప్పుడు నేను దీన్ని కిచిడి చేస్తున్నాను. ఇది ఎలా చేయాలో మీకు చూపించబోతాను. చూడండి, ఇంత వాటర్ పోసాను. ఇంతే వాటర్ ఉండాలండి. ఇలా పెడితే ఇంత కొంచెం అంత వాటర్ ఉండాలి, అంతే, ఎక్కువ ఉండద్దు. లేకపోతే మనం ఎక్కువ గిట్ల మనం ఇందులో పోసామనుకోండి, అంత మెత్తబడిపోయి అంత బంకలాగా సాగుతుంది. అందుకోసం నేను ఇంతే పోసాను. ఇది మనకు మంచిగా విడివిడిగా మంచిగా రావాలంటే ఇంతే పోయాలండి వాటరు. ఇది ఒక నేను ఫైవ్ అవర్స్ దాకా దీన్ని స్టోర్ చేసి పెట్టాలి, ఎందుకంటే అప్పుడే ఇవి నాని కొంచెం ఉబ్బుతాయి అన్నట్టు. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టేసి పక్కన పెట్టుకుందామండి ఒక ఫైవ్ అవర్స్ గురించి. ఇలా మనం పల్లీలను మంచిగా దూరగా వేయించుకోవాలి. అది అంత పచ్చి పచ్చిగా ఉంటే పచ్చి వాసన వచ్చి మంచిగా టేస్ట్ మంచిగా రాదన్నమాట. దానివల్ల మనం ఇది మంచిగా దూరగా వేయించుకోవాలి. ఇలా మంచిగా దూరగా వేయించుకోవాలి. ఇప్పుడు పల్లీలు వేగాయండి, మనం తీసి ఒక గిన్నెలో వేసుకుందాం. పల్లీలు చల్లారిన తర్వాత మనం మిక్సర్ పట్టాలండి. అది కూడా మనం కొంచెం కచ్చపక్కగా పట్టాలి, మెత్తగా పట్టద్దు. ఇలా ఒక ఆలుగడ్డ తీసుకోవాలి, ఒక సై చిన్న సైజులది. దీన్ని మొత్తం పొట్టు తీసి మంచిగా దీన్ని క్లీన్ చేసుకొని చేసుకోవాలండి. తర్వాత ఒక ఐదారు మిర్చీలు, ఐదారు మిరపకాయలు తీసుకోవాలి మనం. ఇలా చిన్నవి కాకుండా కొంచెం పెద్ద పెద్దగా మనం ఈ పీసులు కట్ చేసుకోవాలండి. ఈ ఆలుని కట్ చేయాలి. ఇలా చూడండి, నేను ఎలా కట్ చేశాను, అలాగే మీరు కూడా కట్ చేయాలి. చూడండి, మిర్చి కట్ చేశాను. ఎందుకంటే నాకు చిన్నగా కట్ చేస్తే నచ్చేయండి, అందుకే కొంచెం పెద్దగా కట్ చేసుకున్నాను. మీకు ఎలా ఇష్టమైతే అలా కట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు పల్లీలు చల్లబడ్డాయండి, చూడండి. ఇప్పుడు మనం వీటిని మిక్సీ చేసుకుందాం. చూడండి, ఇలా బరకగా పట్టుకోవాలి, ఎందుకంటే మొత్తం మెత్తగా చేయొద్దు.
చూడండి, మనం అప్పుడు నానబెట్టినవి చూడండి ఇప్పుడు ఎలా అయినా ఫైవ్ అవర్స్ తర్వాత చూస్తే ఎలా ఉన్నాయో చూడండి, మెత్తగా ఉన్నాయి కదా. ఇలాగే ఉండాలి ఫ్రెండ్స్. ఇందులో మనం ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుందాం, రుచికి సరిపడంత. ఇప్పుడు మనం మిక్సర్ పట్టిన పల్లి పొడిని కూడా మనం ఇందులో వేసుకోవాలి. సాబ్దానాకు మొత్తం పట్టేలాగా మనం కలుపుకోవాలండి. చూడండి, అంతా అయిపోయింది. ఇప్పుడు మనం ఇక స్టవ్ ఆన్ చేసుకొని మనం దీన్ని మరలేసుకోవడం. ఇక నూనె వేడెక్కిందండి, మనం ఆవాలు వేసుకుంటున్నాం. ఇందులో ఆవాలు వేస్తే చాలా బాగా టేస్ట్ వస్తుందండి, ఎందుకంటే ఆవాలే మెయిన్. ఆ తర్వాత కరివేపాకు, వెల్లిపాయలు, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ కాసేపు వేగాలండి. ఆ తర్వాత మనము బటాటాలు కూడా వేయాలి. అవే అండి ఆలు. ఇలా బాగా మిక్స్ చేయాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి, ఎందుకంటే ఆలుకు పట్టాలి కదా కొంచెం టేస్ట్ రావడానికి. ఇలా మొత్తం మిక్స్ చేయాలి, మంచిగా ఉప్పు పట్టేలాగా. ఇలా మనం ఒక రెండు మూడు నిమిషాలకు ఒకసారి మనం ఇలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే ఇది అడుగంటుకుపోతుంది. ఎందుకంటే ఇందులో మనం వాటర్ పోస్తలేం కదా, దానివల్ల మనం ఇలా ఫ్రై చేసినట్టు ఊరికే కలుపుతూ ఉండాలన్నమాట. చూడండి ఎలా అయింది, రోస్ట్ అయిపోయింది కదా, చాలా బాగా. అయితే ఇప్పుడు మనం ఇది అయిందండి. మనం కొంచెం గరిటెతో కొంచెం ప్రెస్ చేసి చూడాలి, ఎందుకంటే అది ఉడికిందా లేదా అన్నది మనకు తెలుసుకోవడానికి. ఆల్మోస్ట్ అది ఉడికిందండి కొంచెం. చూడండి ఫ్రెండ్స్, అయింది ఇదిగా. మనం ఇప్పుడు ఇలా సాబుదానా వేయాలి.
ఇలా మంచిగా మిక్స్ చేయాలండి. ఇలా అంతా మిక్స్ అయిపోయిందండి చక్కగా. కొంచెం సేపు మనం మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ గురించి ఉంచాలి. రెండు మూడు నిమిషాలు అయిందండి. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇది కొంచెం అడుగు అంటకుండా కలుపుకోవాలి ఇట్లా. చూడండి, ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుంది. ఇలా ఇది కనుక మీకు నచ్చితే ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా ఉంటుంది. ఇది ఒక్క పొద్దున్నప్పుడు మనం ఇది బాగా చేసుకుంటారు మా సైడు, అందుకోసమే మీకు చూపించాలని ఇది నేను ప్రిపేర్ చేశాను. ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం చేంజ్ అవుతుంది ఇది. చూడండి, ఇప్పుడు కొంచెం చేంజ్ అయింది కదా. సాబుదానా కిచిడి రెడీ అయిందండి. వేడి వేడిగా ఇలా మనం సర్వ్ చేసుకుంటే ఎంత బాగుందో. మీకు నచ్చితే ఇది మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? చూడండి ఎంత బాగుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.